Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శిలో ఓనీల బహుకరణ వేడుకల్లో పాల్గొన్న గొట్టిపాటి లక్ష్మి మరియు కడియాల లలిత్ సాగర్ దంపతులు. వివరాల్లోకి వెళ్తే, దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్ మంగళవారం రోజున దర్శి టౌన్ అద్దంకి రోడ్లోని శ్రీనివాస పద్మావతి కళ్యాణ మండపంలో vro మాదాసు మురళి మేనకోడళ్ళు అయినటువంటి చీలసౌ లక్ష్మీ హేమశ్రీ, చీలసౌ స్నికిత లకు ఓనీల బహుకరణ కార్యక్రమంలో పాల్గొని చిన్నారులను ఆశీర్వదించడం జరిగింది. లక్ష్మితో పాటు దర్శి ఎస్ఐ మురళి, దర్శి మండలం ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.